హన్మకొండ జిల్లా ప్రైవేట్ పాఠశాలల సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులకు రెండు రోజుల పాటు వివిధ రకాల క్రీడా పోటీలు నిర్వహించనున్నారు.
హన్మకొండ జిల్లా ప్రైవేట్ పాఠశాలల యాజమాన్య సంఘం హడుప్సా ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు జరిగే క్రీడా పోటీలు ఈ నెల ఇరవై ఏడవ తేదీన ప్రారంభం కానున్నాయి. ఇరవై ఏడవ తేదీన కాజీపేట సోమిడిలోని పద్మావతి ఇంజనీరింగ్ కళాశాలలో జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా, జిల్లా విద్యాశాఖ అధికారి అబ్దుల్ హై, తాళ్ల పద్మావతి కళాశాల చైర్మన్ మల్లేశం తదితరులు పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో దాదాపు వంద పాఠశాలల విద్యార్థులు పాల్గొంటారని హడుప్సా అధ్యక్షులు జనార్దన్, కార్యదర్శి వెంకటరమణ, కోశాధికారి శంకర్ తదితరులు తెలిపారు. వీరితో పాటు ఈ కార్యక్రమంలో బన్సాల్ క్లాసెస్ అధినేత వెంకటరమణారెడ్డి కూడా పాల్గొంటారు. కాగా ఇరవై ఎనిమిది తేదీ సాయంత్రం నాలుగు గంటలకు జరిగే ముగింపు కార్యక్రమంలో Deputy Commissioner of Police I P S Dasari Muralidhar ముఖ్య అతిథిగా పాల్గొనున్నారు. వీరితో పాటు రాష్ట్ర ప్రభుత్వం మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్, తాళ్ల మల్లేశం, వెంకటరమణారెడ్డి తదితరులు పాల్గొంటారని హడుప్సా అధ్యక్షుడు జనార్దన్ తెలిపారు. కార్యక్రమంలో కరస్పాండెంట్లు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ఆయన కోరారు.